చక్రానికి స్వాధిష్టాన చక్రము ఇంత కొంచెము ఒక బెత్తడి పైన మూలాధార చక్రానికి పైన స్వాధిష్టాన చక్రం ఉంటుంది. అది ఇది పొత్తి కడుపు కింద ఉంటుంది అనమాట. పొత్తి కడుపు దగ్గర ఉంటుంది. పొత్తి కడుపు అంటే అందరికీ తెలుసు కదా. పొత్తి కడుపు అంటే మన పొట్ట కింద ఇంకా కొంచెం చిన్న కిందకు ఉండేదాన్ని పొత్తి కడుపు అంటారు. ఆ పొత్తి కడుపు దగ్గర ఈ స్వాధిష్టాన చక్రము ఉంటుంది. వెన్నెముకకి ఆనుకొని ఉంటుంది. మూలాధార చక్రం కూడా అంతే, మూల మూలానికి చివరన వెన్నెముకకి ఆనుకొని ఉంటుంది. ఇదన్నీ ఈ చక్రాలన్నీ కూడా వెన్నెముకకి ఆనుకొని ఉంటాయి. అది గుర్తుపెట్టుకోవాలి మొట్టమొదట. వెన్నెముక మనకి వెన్నెముక ఉంది కదా, ఆ వెన్నెముక ఆనుకొని ఉంటాయి ఇవన్నీ. దీని రంగు స్వాధిష్టాన చక్రం రంగు సింధూరం. సింధూరం అంటే తెలుసు కదా అందరికీ, ఆరెంజ్ కలరు. ఆ కలర్లో ఉంటుందంట అది లోపల. ఈ చక్రానికి దళాలు దళాలు ప ప పద్మంలాగా ఉండి ఆరు దళాలు ఉంటాయంట. ఆరు దళాలంటే ఆరు రెక్కలు, ఆరు రెక్కలు ఉంటాయన్నమాట. పంచభూతాలలో ఇది ఏ తత్వం ఉంటుంది? జలతత్వం. జలతత్వం మనం భూతత్వం మొదట చెప్పుకున్నాం కదా, తర్వాత ఇది జలతత్వం. ఇప్పుడు మనకి యూరిన్ తయారవడం కానీ, గర్భసంచిలో బిడ్డ తయారవడం కానీ, ఉమ్మనీరు అంటారు కదా, అదంతా జలమంతా కూడా, జలతత్వం అంతా కూడా ఇక్కడే ఉంటుందన్నమాట స్వాధిష్టాన చక్రంలో. అలాగే కోశాలలో ప్రాణమయ శరీరము, ప్రాణమయ కోశము, ప్రాణమయ కోశము కోశాలలో. జ్ఞానేంద్రియాలలో మనకి జ్ఞానాన్ని కలిగించే జ్ఞానేంద్రియాలలో ఏది ఉంటుందో ఎవరైనా చెప్తారా? నాలుక. మొదట మూలాధార చక్రానికి ఏమో ముక్కు, ఇప్పుడు నాలుక. స్వాధిష్టాన చక్రానికి నాలుక అంటే మనం రుచులు, అది పులుప, తీప, వగర, ఇవన్నీ మధురంగా ఉండడము, ఎన్ని రుచులు ఎవరు చూస్తారు అంటే నాలుక. అలాంటి జ్ఞానము ఈ స్వాధిష్టాన చక్రానికి అనుసంధానమై ఉంటుందన్నమాట. చూడండి, మన తల దగ్గరేమో ఈ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, మన వీపు దగ్గర వెన్నెముక దగ్గర ఈ చక్రాలన్నీ ఉన్నాయి. వీటికి దాని వాటికి ఎంత దూరం దూరమైనా కానీ అనుసంధానం అనేది జరిగిందన్నమాట.
ఈ చక్రము దాని స్వభావం ఏంటంటే లైంగిక గ్రంథుల్ని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. లైంగిక గ్రంథుల్ని ఉత్పత్తి చేస్తూ ఉంటుంది అది. అయితే ఈ జలతత్వం వల్ల, జలతత్వం అంటే ఏంటి? నీరు. ఆ నీరు ఎక్కడైనా పోసినప్పుడు ఎక్కడ పల్లం ఉంటుందో అక్కడికి చేరిపోతూ ఉంటుంది నీరు. అంటే ఎక్కడైనా ఇముడ్చుకోగల శక్తి ఈ జలత్వానికి ఉంటుంది. ఈ మన ఈ స్వాధిష్టాన చక్రం కూడా అంతే. ఎక్కడ ఇముడ్చుకోవాలో, ఏది ఎక్కడ కావాలో అది ఆ పనులు చేస్తూ ఉంటుంది. మనల్ని మనం మలుచుకోవడంలో మంచి పదార్థాలు విడుదల చేస్తూ ఉంటుంది. ఎవరితోనైనా ఎక్కడైనా చక్కగా వాళ్ళతో కలిసిపోయే తత్వం ఉంటుందన్నమాట. మలుచుకోవడం అంటే అంటే ఇప్పుడు ఆ జలము ఎక్కడ పల్లమైతే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది కదా, అలాగే అందరితో కలిసిమెలిసి ఉండడము, కలిసిపోవడము, అవన్నీ కూడా ఈ చక్రము మనస్తత్వం అన్నమాట. ఈ చక్రంలో ఉన్నవారు అస్థి ఆస్తిక పరులుగా భౌతిక పదవుల మీద మక్కువ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే భౌతిక పదవులు చెప్పాను కదా, నేను నాది అని అనుకుంటూ ఈ భౌతిక పదవుల మీద రాజకీయ నాయకులు ఎక్కువ ఈ స్వాధిష్టాన చక్రంలో ఉంటారు. పండితులు ఎక్కువగా రాజ స్వాధిష్టాన చక్రంలో ఉంటారు. అలాగా నాది అనుకుంటూ ఉంటారు. ఈ తత్వంలో ఉన్నవారు విషయ వాసనలు అనేవి భూమి మీద గల ప్రధాన ఆనందాలుగా గుర్తిస్తారు. ఈ ప్రపంచంలో జరిగేవే వాళ్ళ అవే మనకు ఆనందాలు అని చెప్పేవి గుర్తిస్తూ ఉంటారు. రోజువారీ జీవితంలో చేసే చిన్న చిన్న తప్పులు అంటే సంకల్పాలు, వాక్కు, పనులు, వాటి మీద పట్టు సాధించడం రెండవ చక్రము పరిపూర్ణతకు దారితీస్తుంది. మన ఒక ఒక వాక్కు, ఒక మాటలు మాట్లాడడము, పనులు చేయడము, సంకల్పాలు జరపడము కొంచెం పట్టుదలగా చేస్తారన్నమాట. అంటే కొంచెం వాళ్ళలో అలాంటి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. మలినాలు మరి విసర్జన వ్యవస్థను నియంత్రిస్తుంది. గర్భాశయ, మూత్రాశయ, ఋతుచక్రము, పునరుత్పత్తి భాగాలు ఇవన్నీ కూడా చేస్తుందన్నమాట. మన మలినాలన్నీ కూడా విసర్జన. ఇప్పుడు యూరిన్కి వెళ్ళాము అంటే ఆ మలినాలతో ఉండే యూరిన్ని విసర్జింపబడుతూ ఉంటుంది. మూత్రము, మల మలము ఇదంతా కూడా విసర్జన క్రియలో అది చేస్తుంది. అలాగే గర్భాశయము, గర్భాశయము కూడా, మూత్రాశయము ఇలాంటివన్నీ కూడా చక్కగా అది పునరుత్పత్తి అంటే బిడ్డల్ని ఉత్పత్తి చేయడము, శుక్ర కణాలని ఉత్పత్తి చేయడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తుంది. అయితే ఆ దానికి ఏమి బాగలేకుండా వస్తుంది అంటే ఫైల్స్. ఫైల్స్ అంటే మలము మలమూత్రాల దగ్గర ఫైల్స్ అని గడ్డల్లాగా లేచి బ్లడ్ పడ్డ పడ్డము, మోషన్ సరిగా రాకుండా ఉండడము, దాన్నే ఫైల్స్ అంటారు. ఆ ఫైల్స్, సుఖ వ్యాధులు సుఖ వ్యాధులు వస్తాయి. వెన్నునొప్పి మొదలగు ఆరోగ్య సమస్యలు ఈ చక్రం గుండా వస్తాయి. వెన్నునొప్పి వచ్చింది అంటే అది స్వాధిష్టాన చక్రము సరిగా లేదు, అందుకే వెన్నునొప్పి వచ్చింది అని మనం అనుకోవాలి. తెలిసిందా? తర్వాత.